అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ వన్. మెడలో మెరుస్తున్న పసుపు తాడు, దానికి వేలాడుతున్న సూత్రాలు, ఎదురుగా నిల్చున్న అరవింద్ను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న అర్చన. ఎందుకు అర్చు ఈ కన్నీళ్ళు, ట్రస్ట్ మీ అన్నాడు. అతను అంటే ఎంత నమ్మకం ఉన్నా జరిగింది పెళ్ళి, అది తన వాళ్ళెవరూ లేకుండా. వాళ్ళిద్దరి చుట్టూ ఉంది పది మంది ఫ్రెండ్స్ మాత్రమే. వాళ్ళే పెద్ద పెళ్ళి పెద్దలు. అందులో ముగ్గురు ఆడవాళ్ళు అయితే వారిలో ఇద్దరికి పెళ్ళైంది. అర్చు నువ్వు బాధపడకు, అరవింద్ ఎటువంటి వ్యక్తి అని తెలుసు కదా అంటూ వాళ్ళు ధైర్యం చెప్తున్నా ఎందుకో తెలియదు మనసులో భయం మాత్రం పోవడం లేదు అర్చనకి. అరవింద్ తన ఫ్రెండ్స్కి thanks చెప్పి పెళ్లి జరిపించిన పూజారికి పదివేలు చేతిలో పెట్టి మీరు వెళ్ళండిరా అన్నాడు. ఇంట్లో అమ్మ చేసే గొడవ అంచనా వేస్తూ మళ్ళీ కలుద్దాం అంటూ వారిని మరో ఫ్రెండ్ పెళ్లి కోసం వచ్చి తన పెళ్లికి పెద్దలుగా మారిన ఫ్రెండ్స్ని పంపిస్తూ ఉంటే అర్చన అరవింద్వి కొన్ని ఫొటోస్ అండ్ సెల్ఫీస్ తీసుకొని టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయారు. వచ్చిన ఫ్రెండ్స్ వెళ్ళిపోగా మెడలో పూలమాలతో మెడలో సూత్రంతో దేవుడి ముందు నిల్చున్న అర్చన దగ్గరికి ఇన్షర్ట్ తీస్తూ వచ్చాడు అరవింద్. మాలని తీసి ఫ్రెండ్స్ పూజారి వేసిన అక్షింతలు నెత్తిన పడితే దులుపుతూ వచ్చాడు. ఆరు, మనం చేసింది కరెక్ట్ అంటావా? అర్చు, ఇప్పుడు నాకు మరో మార్గం లేదు. నేను ఇలానే ఉంటే ఇంట్లో అమ్మ సంబంధాలు చూస్తుంది. అన్నిటికీ నో చెప్తూ ఉంటే నేనే నీకోసం అమ్మాయిని సెలెక్ట్ చేస్తాను అని చెప్పింది. అమ్మ గురించి తెలుసు కదా, నేను ఇలానే వాయిదాలు, పెళ్లి చూపుల్లో నో చెప్పడాలు కొనసాగిస్తే తనన్నట్టుగానే ఆమెకు నచ్చిన అమ్మాయిని తెస్తుంది. నాకు కూడా పెళ్లి చూపులకు వెళ్ళడం, అక్కడ నా కోసం కూర్చున్న అమ్మాయిని చూడడం ఇబ్బంది అవుతుంది. కొన్ని రోజులు అయిష్టంగా ఉన్న తర్వాత వాళ్ళే ఒప్పుకుంటారులే అని అర్చన భుజం చుట్టూ చేయి వేసి చెప్పాడు. టైం ఒంటి గంట అవుతూ ఉంటే అరవింద్ కడుపులో ఆకలిని గుర్తు చేస్తాయి. అర్చు ఏదైనా తినేసి నేరుగా మా ఇంటికి వెళ్దాం అన్నాడు. మీ ఇంటికా? భయంగా చూసింది. అరవింద్ వాళ్ళ అమ్మ అంటే భయంతో అవును అన్నాడు. కానీ అంటూ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా తిరిగి చేరాల్సిన చోటు అమ్మ వాళ్ళే. ఇప్పుడు వెళ్తే గొడవ చేస్తారు, అరుస్తారు, బట్ ఓకే అవుతుంది. ఎప్పుడో సర్దుకోవడం కన్నా ఇప్పుడు మనం ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయడం ఉత్తమం అని హితబోధ చేసి ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తినడం కంటే ఇదే బెటర్ అని. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. స్టోరీ స్టోరీపై మీ కామెంట్ చెప్పండి.